హలో అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. ఇది నిన్న శ్రీరామనవమి రోజు వ్లాగ్ అండి. పొద్దున్నే డీటాక్స్ వాటర్ని తీసుకుంటున్నాను. ఒక 1 వీక్ నుంచి తీసుకుంటున్నాంలేండి, నేను మా వారు ఇద్దరము. అయితే మంగళవారం రోజు నైటే ఇలా ప్రిపేర్ చేశాను. యాక్చువల్లీ అది కూడా వ్లాగ్ షూట్ చేశాను, నిన్న షేర్ చేయాల్సింది. ఇంకా శ్రీరామనవమి బిజీ, గుడికి వెళ్ళే పనిలో నేను వ్లాగ్ని షేర్ చేయలేకపోయా అండి. రేపు షేర్ చేస్తాను అది మీకు. అలాగే మంగళవారం రోజు ఈ నైటే నేను ఇడ్లీ పిండి దోశ పిండి రుబ్బుకొని నిన్న ఇడ్లీ వేయడానికి పిండి పెట్టుకున్నాను. ఇలా పొంగిందనమాట. కింద ప్లేట్ పెట్టుకుంటున్నాం కదా, సో పొంగినా కానీ కింద ఓకే, నో ప్రాబ్లం అన్నట్టు. ఇంకా కొంచెం లేట్గా అయితే లేచాను నేను. రోజు లేచినట్టు 5ంటికి ఏం లేవలేదండి. వాకింగ్ కూడా స్కిప్ చేసేసాను నేను. మా వారు వెళ్ళొచ్చారు నేను లేచేసరికి. ఇంకా ఇక్కడ డీటాక్స్ వాటర్ తీసుకున్నాను. ఓకే, అది ఏమీ తాగలేనట్టుగా లేదు, ఏం టేస్ట్ లేదండి అసలు, ఏ ఫ్లేవరు లేదు. కొద్దిగా మనం నిమ్మకాయ వేస్తే నిమ్మకాయ ఫ్లేవర్, ఆ ఫ్లేవర్సే తప్ప రుచి అయితే ఏం లేదు, నార్మల్గానే ఉంది, తాగేయచ్చు. ఇంకా మేమైతే తర్వాత ఫ్రెష్ అయిపోయి పూజ చేసుకుని స్వామివారికి నిన్న వడపప్పు పానకమే చేశా అండి, ఇంకా వేరే ఏమీ చేయలేదు. ఇక్కడ మా ఇంటి దగ్గర అభయాంజనేయ స్వామివారి దేవాలయం ఉంది కదా, అక్కడ స్వామివారి కళ్యాణాన్ని చేస్తున్నారు. సో అక్కడికి వెళ్దాము, అన్నప్రసాదం కూడా అక్కడే తీసుకుందాము అని మా వారంటేను ఇంకా అలా అని చెప్పేసి ఇంకా వడపప్పు పానకం స్వామివారికి నివేదించి తర్వాత మేము బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ తిన్నాము. తిని మేము గుడికి వచ్చేసరికి 12 అయిపోయిందండి, అన్ని పనులు అయ్యి వచ్చేసరికి. అప్పుడే ఇక్కడ స్వామివారికి కళ్యాణోత్సవంలో గౌరీ పూజ ఘట్టం జరుగుతుంది మేము వచ్చినప్పుడు. ఇప్పుడేమో స్వామివారి యజ్ఞోపవీత ధారణ చాలా బాగా జరిగిందండి. కాకపోతే వచ్చేటప్పుడు మాత్రం వామ్మో ఇంత ఎండలో వస్తున్నాము, అనవసరంగా వచ్చానా, బయటికి వచ్చామా అనిపించింది నాకైతే. చాలా అంటే చాలా ఎండ అగడు కొడుతుంది అసలు బాగా. 2 నిమిషాలే మాకు గుడికి రావడానికి, కానీ అయినా సరే అంత అనిపించింది. కాకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత మాత్రం చాలా రష్గా ఉంది. బయట టెంట్లు వేసి చైర్స్ వేసి బాగా అరేంజ్ చేశారు. గుడి లోపల కూడా బాగా అరేంజ్ చేశారండి. మొత్తం పర్మనెంట్ రేకులతోటి పైన రూఫ్ ఉంది, అట్లాగే ఫ్యాన్లు చాలా బాగా అరేంజ్ చేశారు. కానీ వేడి కదా, వేడి గాలి. నేను ఇంకా స్వామివారి దర్శనం చేసుకుందాము, హనుమంతుల వారి దర్శనం, గర్భగుడిలో హనుమంతుల వారు ఉంటారు కదా, అభయాంజనేయ స్వామి, స్వామివారి దర్శనం చేసుకుని వెళ్ళి బయట కూర్చుందాం అనుకున్నాను లోపల, ఎందుకంటే చాలా రష్గా ఉంది అని. కాకపోతే నాకు అనుకోకుండా అక్కడ ప్లేస్ దొరికిందండి నిలబడటానికి. మా పిన్ని ఉంది, తన పక్కన ప్లేస్ దొరికింది. ఇంకా ఈ వీడియో తీస్తూ మీ అందరికీ షేర్ చేయాలి అని అనిపించింది. ఇక్కడ ఈ పిల్లలు పాట పాడుతున్నారండి. పిడికిట్ట తలంబ్రాల పెండ్లి కూతురు పాట పాడుతున్నారు.
పర్యంతం గోబ్రాహ్మణే విశ్వం భవతో వాసిష్ఠమైత్రావణ కౌండిన్యత్రయాశయ భవానుత వశిష్ఠగోత్ర భవస్య నభాగ మహారాజవర్మణానత్రే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే విశ్వం భవతో వాసిష్ఠమైత్రావణ కౌండిన్యత్రయాశయ భవాన్విత వశిష్ఠగోత్ర భవస్య అజ మహారాజవర్మణః పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే విశ్వం భవతో వాసిష్ఠమైత్రావణ కౌండిన్యత్రయాశయ భవాన్విత వశిష్ఠగోత్ర భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణే విశ్వభవతో వాసిష్ఠమైత్రావణ కౌండిన్యత్రయాశయ భవాన్విత వశిష్ఠగోత్ర భవాయ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకాయ తత్వాతీతాయ సచిదానందమూర్తయే సూర్యవంశపావనాయ శ్రీమత్ ఇక్ష్వాకుంశోద్భవాయ శ్రీమన్నారాయణ స్వరూపాయ శ్రీరామచంద్రవరమణేవరాయ. ఈ రకంగా మనం స్వామివారి యొక్క గోత్ర బౌలు చెప్పాము. పర్యంతం గోబ్రాహ్మణే విశ్వమభవతో ఆంగ్యేస్యాస్య గౌతమత్రయాశయ భవానత గౌతమ సగోత్ర భవస్య స్వర్ణరోమ మహారాజ మనోనత్రీ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణే విశ్వమభవతో ఆంగ్యేస్యాస్య గౌతమత్రయాశయ భవానత గౌతమ సగోత్ర భవస్య వస్వరో మహారాజ పౌత్రీ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణే విశ్వమభవతో ఆంగ్యేస్యాస్య గౌతమత్రయాశయ భవానత గౌతమ సగోత్ర భవస్య శ్రీధ్వజ జనక మహారాజ పుత్రీ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణే విశ్వభవతో ఆంగ్యేస్యాస్య గౌతమత్రయాశయ భవాత గౌతమ సగోత్ర భవై సాక్షాత్ మహాలక్ష్మీ స్వరూపిణి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి తత్వాతీత సచిదానంద స్వరూపిణి చంద్రవంశ ప్రదీపికాం శ్రీ సీతా మహాలక్ష్మీనాంని కన్యాం. మరి జనక మహారాజు గారు కూడా చెప్తున్నారంట, అయ్యా మరి మా యొక్క గోత్రము గౌతమ సగోత్తము, మా యొక్క గోత్రానికి కూడా ముగ్గురు ఋషులు ఉన్నారయ్యా.
ఇక్కడ స్వామివారి అమ్మవార్ల గోత్ర ప్రవరలు ఎంత బాగా చెప్పారో కదండి. ఈ బ్రహ్మగారు స్వామివారికి అమ్మవారికి వారి గోత్రాలేంటి, ఆ గోత్రాల్లో ఉన్న ఋషులు ఎవరు, అలాగే వారి ముత్తాతగారులు, తాతగారు, తండ్రి గారు ఎవరు అని ఎంత బాగా చెప్పారో. మనం ప్రతి సంవత్సరం వింటూనే ఉంటాము కళ్యాణం సందర్భంలో, కానీ మళ్ళీ మర్చిపోతాము. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ గోత్ర ప్రవర చెప్పడం. ఆ టైంలో అయితే వింటుంటే నాకు చాలా మంచిగా అనిపించింది అనమాట.
అయితే ఇది నిన్న నాకు ఈ కళ్యాణం చూస్తున్నంతసేపు అండి, మా చిన్నప్పుడు మేమున్న ఊర్లో కూడా ఇట్లా రామాలయంలో రాములవారి కళ్యాణం జరుగుతూ ఉంటే మా అమ్మ నాన్నలు కూర్చొని చేయించారు కొన్నిసార్లు. అప్పుడు మా ఇంటికి మేళతాళాలతో వచ్చి తలంబ్రాలు, స్వామివారి పట్టు వస్త్రాలు అవి,
రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి రాజా భవిష్య. ఓం యం మస్తాని వసావశాధే నిమోరక్షంత అంగళీరియం వధూరిమాం శ్రీపశ్యద శోభాత్యమస్యేత్వాయాధాస్తం విపరేతనా. శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థాన ఆలయ పాలక మండలి వారు భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క పాదములకు మనఃపూర్వకంగా నమస్కరిస్తూ అమ్మవారి పాదములకు మనఃపూర్వకంగా నమస్కరిస్తుంది. నూతన వస్త్రములు మహాలక్ష్మీ మాతకి, సీతా మహాలక్ష్మీ మాతకి.
స్వామివారి పట్టు వస్త్రాలు అవన్నీ కూడా ఇంటి నుంచి మేళతాళాలతోటి తీసుకెళ్ళేవాళ్ళండి. మా అమ్మ వాళ్ళు, అమ్మ నాన్న కూర్చునేవాళ్ళు. అలాగే అక్కడే మా మావయ్య, ఫణిభూషణ్ మావయ్య, ఉమత్తయ్య వీళ్ళందరూ కూర్చొని చేయించేవాళ్ళు. నాకు అవన్నీ బాగా గుర్తొచ్చాయన్నమాట. తర్వాత మేమందరం అక్కడ కూర్చొని చూసి, అక్కడ కూడా ఇలాగే చాలా ఊర్లో ఉన్న వాళ్ళందరూ సీతారాముల కళ్యాణం అంటే చూడ్డానికి వస్తారు కదా. తర్వాత అక్కడ కూడా ఇలాగే పానకం, వడపప్పు ప్రసాదంగా ఇస్తే అందరం తీసుకోవడం, పిల్లలందరూ ఫ్రెండ్స్ అందరూ ఒక దగ్గర కూర్చోవడం అవన్నీ నాకు బాగా గుర్తొచ్చాయి. నిన్న ఈ కళ్యాణం దగ్గర మా మేనగోడలు అలా ఫ్రెండ్స్తో ఆడుకుంటూ ఉంటే అదంతా గుర్తొచ్చింది నాకు. స్వామివారికి, అమ్మవారికి భక్తులు, ఈ ఆలయం కమిటీ వాళ్ళు, అలాగే కళ్యాణం చేయించుకోవడానికి కూర్చున్న వాళ్ళు, వీళ్ళందరూ వస్త్రాలు సమర్పించారనమాట. అమ్మవారికి స్వామివార్లతో పాటు లక్ష్మణ స్వామివారికి, హనుమత్ స్వామివారికి అందరికీ వస్త్రాలు సమర్పించారు. ఇక్కడేమో స్వామివారికి కాళ్ళు కడుగుతారు కదండి కన్యాదానం సమయంలో, ఆ జలాన్ని అందరికీ అందరి మీద చల్లుతున్నారు. ఇది స్వామివారి కళ్యాణ సమయంలో జీలకర్ర బెల్లం చూపిస్తున్నారండి అందరికీ. చాలా బాగా జరిగింది. ఇప్పుడు చూస్తుంటే వాతావరణం చూడండి, చల్లగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ముందైతే ఎంత ఎండగా ఉందో, తర్వాత అంతా చల్లబడిపోయింది. సారీ, ఇక్కడ జీలకర్ర బెల్లం కాదు, స్వామివారికి మధుపర్కం అంటే పెరుగు తేనె కలిపి స్వామివారికి తినిపిస్తారనమాట. అది ఇది నేను ఇదంతా కూడా ఎందుకు చూపిస్తున్నాను అంటే, ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే నిన్న స్వామివారి కళ్యాణాన్ని వాళ్ళు చూడగలుగుతారు అన్నట్లుగా షేర్ చేస్తున్నా అండి. ఇదేమో కన్యాదానం సమయంలో ఇలా కొబ్బరి బొండ అది వాడతారు కదా, దానికి సంబంధించిన సందర్భం అన్నమాట. కొందరు ఇలా కొబ్బరికాయ తెచ్చుకున్నారు, కొందరు కొబ్బరి బొండా తెచ్చుకున్నారు. అట్లాగా వాళ్ళు తీసుకొచ్చి చేస్తున్నారనమాట.
అందరికీ ఇంకా ఇక్కడ నేను తర్వాత అన్నప్రసాదం గురించి చూపించలేకపోయాను, కానీ అసలు ఎంత జనం వచ్చారో, ఎంత ఎండగా ఉందో, అయినా సరే ప్రతి వాళ్ళు లైన్లో నిలబడి వడ్డించే వాళ్ళు కూడా అసలు విసుగు విరామం లేకుండా వడ్డించడం, ఇంతమంది జనాలకి, అది కూడా పెళ్లి భోజనం అంటే పెళ్లి భోజనమే, ప్రసాదం కదా, స్వామివారి ప్రసాదం ఎంత బాగుందో టేస్టీగా, ఎంత బాగా అంత ఆర్గనైజ్ చేశారు. మనం ఒక్కరోజు ఇంట్లో ఒక్క గంట సేపు గెస్ట్ వస్తే ఎంత హడావిడి పడిపోతామో, మరి ఇంత దానికి ఎన్ని రోజుల నుంచి శ్రమ పడ్డారో వీళ్ళు, ఎన్ని చేశారో సదుపాయాలు అనిపించింది నాకు. మంచినీళ్ళు కూడా అండి అసలు ఎంత అంటే చాలా అనిపించింది. ఈ టైంకి వచ్చేటప్పుడు మేము ఎంత ఎండ కొడుతుందో, ఈ టైంకి అయితే చల్లబడిపోయిందండి. మీరు చూడండి వాతావరణం చల్లబడిపోయింది అదేంటో. అయితే ఒకటి అంటారు తెలుసా అండి, శ్రీరామనవమి రోజు ఒక్క చినుకైనా పడుతుందంటారు. చినుకులు పడాలి, పడుతుంది తప్పనిసరిగా. అలాగే జరిగింది నిన్న. ఇక్కడ స్వామివారికి అమ్మవారికి జీలకర్ర బెల్లం పెడుతున్నారండి. అమ్మవారైతే ఎంత బాగున్నారో, స్వామివారు బాగున్నారు, ఇంకా అమ్మవారు పెళ్లి కూతురు కదా, ఎంత మంచిగా అనిపిస్తున్నారో అమ్మవారు. ఆ కిరీటం అసలు భలే ఉన్నారు, చాలా బాగున్నారు. మంచిగా చాలా దగ్గర నుంచి చూశాను, వీడియో తీయగలిగాను. అసలు అంత రష్లో నాకు ప్లేస్ ఉంటుంది అని అనుకోలేదు, కానీ నా ఒక్కళ్ళు పట్టే ప్లేసే ఉంది అక్కడ, కూర్చోడానికి కూడా లేదు. నిలబడే మొత్తం చూశాను. 12ంటికి వెళ్ళిన దాన్ని ఇంటికి వచ్చే వరకు నిలబడే ఉన్నాను, భోజనము అన్నీ. కానీ అసలు ఏమీ ఇంటికి వచ్చాక అలసట తెలిసింది, కానీ అక్కడ ఉన్నంతసేపు అలసట కానీ ఎండ కానీ అనిపించలేదు. పైగా చల్లబడింది చల్లబడింది అని అనుకున్నాను. చాలా బాగా జరిగిందండి. ఇంక ఇక్కడ తలంబ్రాలు ఇక్కడ రెడీగా పెట్టుకున్నారు. ముత్యాల తలంబ్రాలు కనిపిస్తున్నాయండి. అవి చూపించడం కోసమే జూమ్ చేశాను. ముత్యాల తలంబ్రాలు, అలాగే అమ్మవారి పుస్తెలన్నమాట, మాంగళ్యధారణ కోసం. ఇదిగోండి మాంగళ్యధారణ సమయం వచ్చేసింది. అమ్మవారి పుస్తెలు చూపిస్తున్నారు. అందరూ చాలా భక్తితోటి దండం పెట్టుకుంటున్నారు. అయితే ఇక్కడ ఒరిజినల్ వాయిసే పెట్టాలి అనుకున్నాను, కానీ భజంత్రీలు ఉంటాయి కదండి, వాటి వల్ల నాకు కాపీ రైట్స్ అట్లాంటివి పడతాయేమో అని ఆ భయంతో నేను ఒరిజినల్ వాయిస్ని మ్యూట్ చేశాను అనమాట. అసలు నాకు ఏం చెప్పాలో ఏం చెప్తున్నానో తెలియట్లేదు. శ్రీరామచంద్రమూర్తి గురించి, సీతామ్మవారి గురించి ఏం చెప్పగలం ఎవరమైనా, ఎంత చెప్పినా తక్కువే. అందులో నాలాగా అసలు తెలియని వాళ్ళు ఏమీ చెప్పలేము. చూసింది చెప్పడమే అండి. నేను ఇప్పుడు చూసిందే చెప్తున్నాను. ఇక్కడ నల్లపూసలు.
తర్వాత అందరికీ కూడా స్వామివారి పాదాల మీద ఈ ముత్యాల తలంబ్రాలు పోసే అవకాశం అందరికీ ఇచ్చారు. అలాగే అందరికీ తలా కాసిన కాసిన ఇంటికి కూడా తీసుకువెళ్ళడానికి ఇచ్చారండి. ప్రతి వాళ్ళకి అవకాశం ఇచ్చారు. కాకపోతే కాస్త వెనక ముందు ప్రతి చోట జరిగినట్టే ముందు ముందు వెళ్ళిపోతూ ఉంటాము, ఇంకా అన్నీ జరుగుతూ ఉంటాయి కదా. అయినా సరే ఓపిక్గా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇదిగోండి ముత్యాల తలంబ్రాలు. తలంబ్రాలు పోస్తూ ఉంటే చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. తలంబ్రాలు పోసిన తర్వాత నేను కూడా స్వామివారి పాదాల మీద తలంబ్రాలు పోసాను. మా వారి కోసం చూశాను కానీ తను నాకు కనిపించలేదండి. ఎక్కడో అక్కడ వడ్డించే దగ్గర ఎక్కడో ఉండుంటారులే అనుకున్నాను. అనుకుని ఇంకా కాసేపు ఒక 5 నిమిషాలు చూశాను కానీ ఇంకా ఎక్కువ ఇది చేయలేదు. ఎవరికి వచ్చిన అవకాశం టైం అప్పుడు వాళ్ళము చేసేద్దాంలే, ఇంకా ఇంత రష్లో అలా పెట్టుకుంటే కుదరదు అనిపించింది. అనిపించి నేను స్వామివారి పాదాల మీద తలంబ్రాలు పోసి లంచ్ దగ్గరికి వచ్చేసాను. లంచ్ చేసాము. పైన వేడి ఎండ, వడగాలి అగడుగొడుతుంది. వేడి వేడి పెళ్లి భోజనం, మంచిగా భోజనం చేసి నేను మా అబ్బాయి ఇంటికి వచ్చేసాము. వస్తూ ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళు, అంటే నైబర్స్ అనమాట, ఒకప్పుడు మేమిద్దరం ఒకే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళు కలిశారు. ఇంకా వాళ్ళు కూడా మా ఇంటికి ఇల్లు చూడలేదు అంటే వచ్చి మంచి టైం స్పెండ్ చేసాము. మేము వచ్చాక కొద్దిసేపటికి మా వారు కూడా ఇంటికి వచ్చారు. ఇంకా వాళ్ళు మేము కాసేపు పిల్లలు, చదువులు, ఈ ఉద్యోగాలు, ఇదంతా అంత క్వాలిటీ టైం స్పెండ్ చేసాము వాళ్ళతో మంచిగా. తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా అప్పుడు నీరసం స్టార్ట్ అయిందండి. యాక్చువల్గా నిన్న మా వారి పుట్టినరోజు అనమాట. శ్రీరామనవమి రోజు మా వారు పుట్టారట. ఇంకా ప్రతి శ్రీరామనవమికే పుట్టినరోజు చేసుకోవడం అలవాటు. పండుగతో పాటు తన పుట్టినరోజు కూడా అవుతూ ఉంటుంది మాకు ఇంట్లో. ఇక్కడ చూడండి గులాబీల దీంతో స్వామివారు ఎంత బాగున్నారో, గులాబీ రెక్కలు వేస్తుంటే అమ్మవారు అంతకన్నా కదా. అయితే ఇంకా పుట్టినరోజు స్పెషల్స్ ఏం లేదండి, స్వామివారి ప్రసాదమే పుట్టినరోజు స్పెషల్. అంతకన్నా ఏం కావాలి? అంతకన్నా స్వామివారి సేవ, స్వామివారి ఆశీర్వాదానికి మించింది, స్వామివారి ప్రసాదానికి మించింది ఇంకేం స్పెషల్ ఉంటుంది అనిపించింది. అలాగనే తను అక్కర్లేదన్నారు, ఏం చెయ్యొద్దు ప్రసాదం తీసుకుందామన్నారు. ఇంకా తర్వాత సాయంత్రము ఏంటి అనే ఆలోచన వచ్చి రాకముందే మా పెద్ద బాబు ఏం చేశాడు, మా కోసం ఆర్డర్ పెట్టాడండి. అది ఏమనుకుంటున్నారు, పిజ్జా ఆర్డర్ పెట్టాడు. యాక్చువల్గా మా వారు పిజ్జా తినరు, వాడికి తెలుసు అది, ఏదో ఒక ముక్క అర ముక్క టేస్ట్ చేస్తారు. నేను కూడా అంత ఇష్టంగా తిన్నండి. మా వారు ఒక ముక్క తింటే నేను 2 ముక్కలు తింటానేమో తప్ప అంత ఇష్టంగా ఏం తినము. కానీ మా చిన్నోడు తింటాడు, బాగా ఇష్టం.
వాళ్ళ తమ్ముడి కోసం యాక్చువల్గా పెట్టాడు. అకేషన్ ఇది చూసుకున్నాడు, డాడీ బర్త్డే అని అకేషన్ పేరుతోటి వాళ్ళ తమ్ముడి కోసం పంపించాడు. ఇక్కడ స్వామివారి కళ్యాణం తర్వాత హారతి ఇస్తున్నారండి. స్వామివారికి నీరాజనం ఇస్తున్నారు. తర్వాత ఆత్మ ప్రదక్షిణ ఇవన్నీ అయిన తర్వాత స్వామివారి హారతి కూడా ప్రతి వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చారు. అంటే ఇంకా బయటి దాకా తీసుకెళ్లారో లేదో నేను చూడలేదు, కానీ గుడిలో మాత్రం ప్రతి వాళ్ళకి హారతి వచ్చింది. చూస్తున్నారా ఎంత రష్గా ఉందో, అందరూ ఎంత భక్తితోనో. ఆ రాముడు అంటేనే భక్తి, రామ అన్న పేరే ఒక వైబ్రేషన్, మనకి తెలియని ఒక భక్తి ఆటోమేటిక్గా వంగి దండం పెట్టడం, అట్లా అందరం మనసు అన్నీ అట్లా రామ అనడంతోనే అయిపోతుంది. యాక్చువల్గా రామ అన్న శబ్దం పలికితే చాలు ఎంతో పుణ్యమట. పలకడానికన్నా ముందు రామ అనే మాటని మనసులో అనుకుంటే చాలు మనం చేసిన పాపాలన్నీ ఎండుటాకుల్లాగా ఎగిరిపోతాయట. ఎండుటాకులు గాలికి ఎలా ఎగిరిపోతాయో అలా మన పాపాలన్నీ ఎగిరిపోతాయట కేవలం రామనామ స్మరణతోనే. రామనామాన్ని తలుచుకుంటే చాలు అని ఒక పద్యం ఉంటుంది. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత ఇదిగోండి మా వాడు కాసేపు ఇంకా వాళ్ళు ఫ్రెండ్స్ వెళ్ళిపోయాక కొంతసేపు చదువుకో అంటే నెక్స్ట్ డే అంటే ఈరోజు ఎగ్జామ్ ఉందండి, గురువారం రోజు. ఆ ఎగ్జామ్కి చదువుకుంటున్నాడు. ఇదిగో మా పెద్దోడు పంపించింది పిజ్జాలు తిని అక్కడ పెట్టేశాడు. తర్వాత ఇది చాకో లావా అంట. నాకు తెలియక ఫ్రిడ్జ్లో పెట్టుకో ఇప్పుడైనా అన్నీ ఒకేసారి తింటావా అంటే వాడు చెప్పాడు ఇది వేడిగా ఉంటుంది, వేడిగానే తినాలి అని చెప్పాడు. చెప్పి చదువు అయిన తర్వాత ఇగో ఇలా మూవీ చూస్తూ, అంటే అప్పుడు వాడు పెట్టేసరికి 8 8:30 అయింది. అప్పుడు ఏదో మూవీ చూస్తూ మంచిగా అన్నీ చూసారా ఎంత చెత్త చెత్త చేశాడో. అలా తిని పడుకున్నాము. ఇంకా వేరే డిన్నర్ ఏం లేదండి. ఇది ఈరోజు vlog. Thank you for watching. Please subscribe.